ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. దోస్తుళ్ళారా, మార్కెట్లో ఆల్బుకార పండు దొరుకుతుండటంతో కొని ఇంటికి తెచ్చాను దోస్తుళ్ళారా. ఆల్బుకారలో చాలా విటమిన్లు, ఖనిజాలు ఉంటాయి దోస్తుళ్ళారా. ముఖ్యంగా vitamin A, K, C, B ఆరు పుష్కలంగా ఉంటాయి దోస్తుళ్ళారా. ఆల్బుకార తినడం వల్ల పొటాషియం, ఇనుము, కాల్షియం, మెగ్నీషియం, కాపర్ లాంటి ఖనిజాలు లభిస్తాయి దోస్తుళ్ళారా. రోగనిరోధక శక్తి పెరుగుదలకు ఆల్బుకార మస్తు ఉపయోగపడ్తది దోస్తుళ్ళారా. రక్తహీనత, హృదయ ఆరోగ్యం, ఎముకల బలానికి ఆల్బుకార మస్తు మేలుని చేస్తుంది. మా చింటూ, చిన్నీలు ఆల్బుకార అస్సలు తినరు దోస్తుళ్ళారా. అందుకే పండ్ల మీట చేసినప్పుడు అందులో వేస్తుంటా దోస్తుళ్ళారా. మరి నా తంటా లేవో నేను పడాలి కదా. ఆల్బుకారతో మీకేమైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుళ్ళారా.